విద్యుత్ మోటార్ల దొంగలు అరెస్ట్. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో గత 2 నెలలుగా ఎస్ఆర్ఎస్పీ కెనాల్ మీద రైతులు వేసుకున్న మోటార్లను జల్సాలకు అలవాటు పడి మోటార్లను ఎత్తుకెళ్లి మండల కేంద్రానికి చెందిన ఎండి కాసిం, మైసా అనిల్కు సుమారు 2,70,000 విలువగల 9 మోటార్లను అమ్మినట్లు సిఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ గోదరి రాజ్ కుమార్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు దండేపల్లి, సూరారం, వీరనారాయణపురం గ్రామ రైతులు వ్యవసాయ పొలాల కోసం ఎస్ఆర్ఎస్పీ కెనాల్కు ఏర్పాటు చేసుకున్న మోటార్లను 2 నెలలుగా పోతిరెడ్డి అభినయ్, మామునూరు నగేష్, లకుమా రాజు ఆలియాస్ జాట్రాజు, కింసారపు అరుణ్లతో పాటు ఇద్దరు మైనర్ బాలురు దొంగతనం చేసి మండల కేంద్రంలో అమ్మినట్లు వారు తెలిపారు. వారి వద్ద నుండి కరెంటు మోటార్లను స్వాధీనం చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో CCS CI Abbayya, SI Raju, head constable Sambasivarao, Ravikumar, Anjaiah, సిబ్బంది నరసింహులు, కృష్ణమోహన్, సోమేష్ నాయక్, బక్కయ్య, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజులుగా ఎల్కతుర్తి మండల గ్రామాలైన సూరారం, వల్బాపూర్, వీరనారాయణపూర్ ఈ గ్రామాల గుండా వెళ్తున్నటువంటి ఎస్ఆర్ఎస్పి కాకతీయ కెనాల్లో రైతులు వేసుకున్నటువంటి కరెంటు మోటార్లని దొంగతనంగా ఒక గ్యాంగ్ ఏర్పడి దొంగతనంగా వీటిని తీసుకుని వెళ్ళి అమ్ముకొని జల్సాలకు పాల్పడుతున్న గ్యాంగ్ని ఎల్కతుర్తి పోలీసు వారు, సిసిఎస్ పోలీసు వారు జాయింట్గా సంయుక్తంగా కలిసి వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి 2,70,000 విలువ చేసేటువంటి 9 కరెంటు మోటార్లను రికవరీ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. అలాగే మండలంలో అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు, అన్ని విలేజ్లలో, అన్ని గ్రామాలలో సీసీ కెమెరాలు అన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. మండలం మొత్తం కూడా ఎటువంటి దొంగతనాలు అవి జరగకుండా కూడా నిరంతరంగా పెట్రోలింగ్, బీట్లు పెట్రోలింగ్ కూడా అన్నీ నిర్వహించబడుతున్నాయి. ఓకే.